చూడండి friends, Basha Brothers diamond hunting friend. చూడండి, ఇలాంటి స్టోన్స్ ఈ ఏరియాలో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి లొకేషన్, ఇదే మెయిన్ రోడ్ ఫ్రెండ్. ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి స్టోన్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. చూడండి ఫ్రెండ్, ఆ దూరంగా ఉండే దగ్గర తవ్వున్నారంట, అవి పోయి తీస్తాం ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. Friends, ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. నీడ పడుతుంది చూడండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Basha Brothers diamond hunting.
తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. కొన్ని సక్సెస్ అవుతాయి పెద్ద ఆయన. బిరుదోలు మీరే? అంటే మేకలు కాస్తుంటారు. బర్లా? మేకలు కదా?
మేకలు ఉన్నాయి, వాళ్ళు పోయినట్టు పోయారు, మాకు బరిగుడ్లు ఉన్నాయి.
అవునులే.
ఏందప్పా చేస్తున్నారు, ఎప్పటికి మనం ఈ పొలం మీద తిరుగుతుంటే ఏమన్నా ఇక్కడ వాళ్ళు అక్కడ పోయి అదేదో ఊరు అంట.
జొన్నగిరి, జొన్నగిరి.
అక్కడే వండుకొని తిని అక్కడే వండుకొని ఏరుతారు అన్నారు వాళ్ళు. వజ్రాలు, వజ్రాలు.
వజ్రాలని పోతున్నారు వీళ్ళు, అంతా పుకార్లు చేస్తున్నారు యూట్యూబర్లు. మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, Basha Brothers diamond hunting. అదిగో కొండ దగ్గర ఏదో తవ్వున్నారంటన్నా, ఆడకు కూడా పోయి ఆ వీడియో తీస్తాము. ఇదిగో బిరుదోలు పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడు, అది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, మట్టిలో ఉన్నాయి. క్లీనింగ్కి నీళ్ళు లేవు, నీళ్ళు తేవడం లేదు మేము. ఏడ మోసుకురావాలి నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇదే లొకేషను. ఇది బిరుదోలా లేకపోతే గుట్లపాలెమనా?
బిరుదోలే.
బిరుదోలే.
బాపనపల్లి.
బాపనపల్లి. ఓహో, బ్రాహ్మణపల్లి అంటే ఆయన గౌడ్, గౌడ్ ఊరు. ఎస్.
సెంటర్ అన్నమాట ఇది.
ఆహా.
పాలెంకి, అటు పెద్దోళ్ళకి, బాపనపల్లి సెంటర్కి.
అవునవునులే. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అదిగా పెద్ద ఆయన కూడా చెప్పాడు, ఆడకు కూడా పోతాం. ఏమైనా పనికొచ్చే రాళ్ళు అయితే, ఆ స్టోన్ అయితే కామెంట్ రూపాయన పెట్టండి. Basha Brothers diamond hunting. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇవి ఎలా మెరుస్తున్నాయంటే ఈ క్వార్ట్స్ అనలేము, డైమండ్స్ అనలేము. ఇలాంటి సేకరించేది. చూడండి ఫ్రెండ్స్, మేము అట్లా నెల్లూరు పోయి వస్తూ ఈ రూట్లో వచ్చాం.
అవునులే. ఆహా.
పొదలకూరులో భోజనం చేసి
ఆహా.
ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఏమన్నా పనికి వచ్చేదైతే కామెంట్ రూపాయన పెట్టండి.
ఆహా.
Basha Brothers diamond hunting. Please subscription చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting.